చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రజాధనం వృధా ఎన్నో రకాలుగా అవుతూ ఉంటుంది. అందులో భాగంగా మొట్టమొదటిది పింఛన్ల కార్యక్రమానికి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల 1వ తారీఖు ఒక్కొక్క గ్రామాన్ని సెలెక్ట్ చేసుకుని ఆయన వెళ్ళి పింఛన్ పంపిణీ చేయడంతో చాలా ప్రభుత్వ ధనం వృధా అవుతూ ఉంటుంది. ఉదాహరణ ముఖ్యమంత్రి గారు, అదేం కొత్త ప్రోగ్రాం కాదుగా, ముఖ్యమంత్రి గారు సచివాలయం దగ్గర నుంచి లేదా ఆయన క్యాంప్ ఆఫీస్ దగ్గర నుంచి ఫ్లై అయ్యి పూర్తిగా ఒక గ్రామానికి వెళ్ళి పింఛన్ అందించే కార్యక్రమం నాడు అధికారులందరూ ఆ పని మీదే 2-3 రోజుల నుంచి ఫోకస్ పెట్టుకుంటూ ఉంటారు. ఇంకేం వేరే పని పెట్టుకోకుండా వాళ్ళకి మెయింటెనెన్స్ కానీ లేదా పూర్తి స్థాయిలో పక్క జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు మెయింటెనెన్స్ కానీ ఇవంతా చాలా ఖర్చుతో కూడుకుంది. ఇక ముఖ్యమంత్రి గారి కోసం పూర్తి స్థాయిలో 2-3 రోజులు పనులు మానుకొని ఒక ముఖ్యమంత్రి గారు వచ్చేటప్పటికి ప్రభుత్వ ధనం చాలా ఖర్చు అవుద్ది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక ఇంట్లోకి వెళ్ళి అక్కడ పింఛను ఇచ్చి ఇదిగో సామాన్యుల్లాగా ప్రచారం చేసుకునే కార్యక్రమం చేసుకుంటూ, ఇదిగో టీ కాస్తున్న చంద్రబాబు నాయుడు గారు, సామాన్యులు ఇంట్లో టీ తాగిన చంద్రబాబు నాయుడు గారు, సామాన్యులతో మాటామంతి పెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారు, ఇదిగో పేదవాడికి హక్కును చేర్చుకున్న చంద్రబాబు నాయుడు గారు, ఇటువంటి ఆంధ్రజ్యోతి, ఈనాడులో, టీవీల్లో విపరీతంగా భజన చేసుకుంటూ ఉంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ప్రజాధనాన్ని వృధా చేసుకుంటూ ప్రతి నెల ఇటువంటి పనులు చేస్తూ ముందుకెళ్తున్న క్రమంలో నిన్న చంద్రబాబు నాయుడు గారికి జీడీ నెల్లూరులో ఒక ఇంట్లో పింఛను అందించేటప్పుడు ఒక షాకింగ్ ఘటన జరిగింది. అదేంటంటే ఆ ఇంట్లో పింఛను తీసుకుని అంతా అయిపోయి నాకు వెళ్తున్న క్రమంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి, సార్ మంచినీళ్ళు తాగండి సార్ ఐదని ఆ మహిళ అడుగుతుంది. అడగంగానే చంద్రబాబు నాయుడు గారు ఒకసారి షాక్ మోడ్లోకి వెళ్ళిపోతారు, ఇదేంటి ఇది అది ఇదని. వాస్తవం చంద్రబాబు నాయుడు గారు 2019 ముందు కూడా మనం ఏ ప్రభుత్వ సభ చూసినా ఎక్కడ చూసినా కూడా హిమాలయ వాటరే ఉంటుంది. హిమాలయ వాటర్ మీద అప్పుడు పెద్ద ఎత్తున ట్రోల్స్ జరిగినాయి. నాకు అప్పుడు నేను సోషల్ మీడియాలో లేను, లేకపోతే ఇంకోటి ఇంకోటి నాకేం తెలియదు కాబట్టి నేను కూడా సామాన్యుల్లో చూసుకుంటూ ఉండేవాడిని. ఇదేంటి ఈయన ప్రభుత్వ ధనం అప్పులైపోయింది అది ఇదనే ఎట్లా పడితే అట్లా అంటా ఉన్నాడు, ఓ పక్క చూస్తే ప్రజాధనాన్ని ఇట్లా కొల్లగొడుతున్నారా, హిమాలయ వాటర్ తాగుతున్నా నాకు అప్పుడే అనిపించేది. ఇప్పుడు హిమాలయ వాటర్ తాగుతానమ్మా, ఈ వాటర్ తాగుతానమ్మా ఇది అని చెప్పి చంద్రబాబు గారు ఆమె ఇచ్చే వాటర్ తీసుకోలేదు. ఇది నిజంగా చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇదే పని చేస్తుంటే ఎంత దారుణంగా ట్రోల్ చేసేవారు. ఒకరి వ్యక్తిత్వాన్ని హననం చేసేసి ఒకరి వ్యక్తిత్వాన్ని దారుణంగా చేశారు. ఇప్పుడు మీ వ్యక్తిత్వం ఎక్కడ పోయింది సార్? నిన్న ఇదే కార్యక్రమంలో ఒక గుళ్ళోకి వెళ్ళి పూజారి మంత్రాలు చదువుతుంటే మంత్రాలు వద్దు కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోతాను అంటాడు. ఈయన మళ్ళీ నాకు వెంకటేశ్వర స్వామి భక్తుడిని, హిందూ ధర్మం అని మంత్రాలు ఎంతసేపు చదువుతారు? 5 నిమిషాలు. 5 నిమిషాలు ఆగలేకపోయారు చంద్రబాబు గారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరుగుంటే ఏమయ్యేది? నిజంగా ఒక వ్యక్తిని చాలా రాంగ్ డైరెక్షన్లో జనాల్లో తీసుకెళ్ళిపోయారు వాళ్ళ మీడియా బలంతో పదే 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 దుష్ప్రచారం చేసి. ఇక చంద్రబాబు నాయుడు గారికి షాక్ ఇచ్చిన మహిళ ఆ వీడియో చూపిస్తాను చూడండి ఒకసారి ఏం జరిగిందో.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, పర్లేమ్మా, పర్లేదు.
షాక్ అవుతాడు ఆయన, షాక్ మోడ్లోకి వెళ్ళిపోతాడు. ఒక్క నిమిషం ఆయన ఏం చేయాలో అర్థం కాదు.
ఇక్కడ ఉందిలేమ్మా, నేను తీసుకుంటాను. ఇక్కడ ఉందిలేమ్మా, నేను తీసుకుంటాను.
ఆయన ఏం అనలేక చంద్రబాబు గారు వెంటనే ఇక్కడ ఉందిలమ్మా, ఇది తీసుకుంటానులమ్మా అంటాడు.
బహుశా చంద్రబాబు నాయుడు గారు నిజంగా చెప్పాలి అనుకుంటే ఆయన హిమాలయ వాటర్ కాకపోతే కనీసం ఆ పేద మహిళ ఇచ్చిన ఒక్క చుక్క మంచినీళ్ళు అయినా చాలు కదా, ఆమె సంతోషంగా ఫీల్ అయిపోయేది. అంటే మీరు వెళ్ళేది ప్రచారం కోసం, టీ తాగిస్తా, టీ కలుపుతున్నాను, లేకపోతే అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని. వాస్తవం చంద్రబాబు గారు మీకు చెప్పాల్సింది కాదు, తెలుగు సాంప్రదాయాలు కానీ ఎక్కడైనా ఎలా ఉంటుందంటే ఒకరింటికి వెళ్తే మంచినీళ్ళు తాగండి అడుగుతారు కట్టసీగా. ఒక చుక్క మంచినీళ్ళు తాగితే సంతోషంగా ఫీల్ అవుతారు. మీరు నిజంగా అక్కడికి వెళ్ళి ప్రచారం కోసం అని చెప్పి మరోసారి బట్టబయలు అయిపోయింది.